మా రమ్య శ్రీమంతం అండి ఈరోజు. ఈ శ్రీమంతం వేడుకకి మా రమ్య అయితే కొన్ని హ్యాండ్మేడ్గా అయితే చేసిందండి. ఇవన్నీ కూడాను చూడండి, ఎంతో అద్భుతంగా చేసింది కదా, చాలా చాలా బాగున్నాయండి చూడడానికి. ఇవైతే గిఫ్ట్గా ఇచ్చారండి ఈ పిల్లోస్ అని, ఇవి కప్స్. శ్రీమంతం వేడుకలు ఇలాంటి గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటాయి కదండి. అసలు ఈ శ్రీమంతాన్ని ఏమంటారో తెలుసా అండి? సీమంతో నయనం అనాలి అట. తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయువుని కోరుతూ చేసేదే శ్రీమంతం అనే వేడుక. అలాంటి వేడుక జరుపుకోవడానికి ముత్తైదువులందరినీ ఆహ్వానించి ఇంటిని ఇలా అలంకరించారు మా రమ్య ప్రసాదులు. చూడండి, మీరు నాతో వచ్చేయండి లోపలికి. ఆహ్వానం మేరకు వచ్చిన అతిథులంతా అయితే ఈ విధంగా ఇంట్లో కూర్చొని అయితే ఉన్నారు. వీరంతా మన సబ్స్క్రైబర్లేనండి. ప్రతిరోజు మన వీడియోలు చూస్తూ ఉంటారు. ఈ శ్రీమంతాన్ని 6 లేదా 8వ నెలలో చేస్తారండి. కానీ మా సైడ్ మాత్రం మేము 7వ నెల లేదా 9వ నెలలో చేస్తాము. కడుపులోని బిడ్డ ఆరోగ్యంగా ఎదగడానికి తల్లి శారీరక మానసిక ఉల్లాసం ఎంతో అవసరం. గర్భిణీ స్త్రీకి భర్త ఆమె కోరిక ఏంటో తెలుసుకొని తీర్చడం ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ శ్రీమంతం వేడుకకి చలిమిడి, స్వీట్సు, పూలు, పండ్లు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకుని అయితే వస్తారు. గాజులు, ముత్తైదువులంతా గాజులను చేతులకు వేస్తారు. ఒడి నింపిన పట్టు చీర కట్టుకుని మా రమ్య అయితే వచ్చేసిందండి. ప్రసాద్ రమ్యలు, ప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటే రమ్య అత్తగారు దగ్గరుండి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు చూడండి. మన వంశానికి వారసుడిని ఇవ్వబోతున్న కోడళ్ళు అంటే ఏ అత్తగారికైనా అపురూపమే కదా అండి. ఇప్పుడు సీమంతం అంటే పాపిడి తీయడం అని చెబుతారండి. పాపిడి తీయడం అంటే దువ్వెనతో దువ్వడం కాదండి. అడవి పంది ముళ్ళతోని శమీ వృక్షం కొమ్మతోని రెండింటినీ కలిపిలా పాపిడి తీసి నయనము అంటే జుట్టుని అటు ఇటు తిప్పి జుట్టుని ఇలా పైకి లేపి, తాడు పెట్టి కట్టకూడదు, రిబ్బన్లు పెట్టి కట్టకూడదు. కట్టేటప్పుడు బ్రతికి ఉన్నటువంటి గొర్రె జుట్టు అంటే ఉన్ని తెచ్చి తాడు పేని ఆ తాడుతోని కింద ముడివేస్తారు. ఇదంతా చేయడానికి అర్థం వచ్చేలా భర్త పాపిడి తీయాలి అని చెబుతారు. అంతేకాదు, వృద్ధాప్యం వచ్చే వరకు దీర్ఘజీవనం చేసేదను అని చెప్పాలి. గర్భిణీ స్త్రీని అమంగళ శక్తులు ఆవహించి ఉండునని వాటిని నివారించుటకే ఈ శ్రీమంతం వేడుక ఉన్నట్లుగా తెలియచున్నది. ముఖ్యంగా ఈ శ్రీమంతంలో చేతికి గాజులైతే వేస్తారు. ఎరుపు పచ్చరంగు గాజులు సహజంగా ఉండేలా చూస్తారు. నలుపు నీలం రంగు తప్పుగా భావిస్తారు. చేతులకు వేసే గాజుల సంఖ్య 20 లేదా 21 లేదా 25 ఉండేలాగా వేస్తారు. ఇంకా లెక్క పెట్టకుండా ఎక్కువ వేసినా పర్వాలేదు. ప్రసవం అయ్యేంత వరకు కూడా ఈ గాజులు ఉండాలి. దీనివలన జీవనాడుల మీద ఒత్తిడి పడి సుఖప్రసవం అవటానికి అవకాశం ఉంటుందని నమ్మకం.
అంతేకాదండి, వచ్చిన పుణ్యస్త్రీలంతా మంచి బుద్ధి దాన గుణము కలిగిన కుమారుని ఇచ్చుగాకని భగవంతుని తలుస్తూ ఆశీర్వదిస్తారు. వరపుత్రుడిని కలిగెదవుగాక, జీవపుత్రుడిని కలిగెదవుగాక అను వాక్యాలు చెప్పడం వలన తల్లిపై కలగబోయే శిశువుపై మంచి ప్రభావం చూపుతుంది అని నమ్మకం. అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి మా రమ్యకి ఈరోజు శ్రీమంతం వేడుక చేయడం జరిగింది. వచ్చిన పుణ్యస్త్రీలను బొట్టు పెట్టి గంధం పెట్టి గౌరవించిన తరువాత తాంబూలాలు ఇచ్చి వారందరినీ అక్షింతలు వేయవలసిందిగా చెప్పవలెను. మా భార్గవ్ వాళ్ళ ఆవిడ గాజులు వేసి అక్షింతలు అయితే వేసిందండి. ఇప్పుడే వచ్చిన మా దుర్గ అంటే మా పెద్ద అక్కయ్య కోడలు, తను కూడా ఫ్రూట్స్ అవి పెట్టి అక్షింతలు అయితే వేసింది. ఇవైతే రిటర్న్ గిఫ్ట్స్ అండి. రమ్య వాళ్ళ వదిన ఇస్తుందండి అందరికీ. వాళ్ళ చెల్లి దివ్యానేమో అందరికీ బొట్టు పెట్టి గంధం అయితే పూస్తుంది. మీ వాళ్ళ కోడలు తులసి అండి, గాజులు వేస్తుంది. తను భద్రకాళి అండి, తను కూడా గాజులు అయితే వేస్తుంది రమ్యకి. రమ్య వాళ్ళ చెల్లి దివ్య అండి. దివ్యాను సూర్య ఇద్దరు హైదరాబాద్ నుండి అయితే వచ్చారు. రమ్య వాళ్ళ వదిన, రమ్య వాళ్ళ చెల్లి ఇద్దరి పేరు దివ్యాలేనండి. రమ్య వాళ్ళ అమ్మగారండి. అత్తగారు అమ్మగారు ఇద్దరు వియ్యపురాళ్ళు ఇలా కూర్చున్నారు చెరో పక్క రమ్యకి. శ్రావణి అని యశు మా బుడ్డిదైతే ఇక్కడ ఉన్నారు చూడండి. ఇప్పుడే స్వాతి వచ్చిందండి. స్వాతి అంటే సాయి, ప్రసాదు, రాజేష్ ముగ్గురు డీప్ ఫ్రెండ్స్ అండి. రాజేష్ వాళ్ళ ఆవిడ స్వాతి వచ్చింది. మా బుడ్డి చూస్తుంది చూడండి. ఇప్పుడే వచ్చింది కదా, అంతా మిస్ అయ్యాని రమ్య పక్కనే కూర్చుందండి స్వాతి అయితే. ప్రసాద్ పెళ్ళికి వైజాగ్ అండి, అంటే రమ్య వాళ్ళ అమ్మగారిది వైజాగ్ అండి. వైజాగ్ స్వాతి నేను ఇద్దరమే వెళ్ళామండి. అంటే ఇంకా సాయి, రాజేషు ఇంకా మిగతా పిల్లలు వచ్చారు. కాకపోతే లేడీస్ మేమిద్దరమే జగ్గయ్యపేట నుండి వైజాగ్ అయితే పెళ్ళికి వెళ్ళామన్నమాట, ప్రసాద్ రమ్యాల పెళ్ళికి. మా మేనకోడలు చెర్రి, మా అక్కయ్య మనోడు సుబ్రహ్మణ్యం, తను ఫ్రెండు రామయ్య భార్య అండి. ఈ హీరో ఎవరు అనుకుంటున్నారా? పవన్ అండి. అంటే మా ప్రసాద్ తమ్ముడు, ఫోటోగ్రాఫర్ అండి. చూడండి ఎలా ఉండు. ఇంకా మా వాళ్ళైతే మంగళహారతి అయితే పట్టారండి. నేనైతే వీడియోనే తీస్తా అంటున్నారు, కానీ పాడమన్నారండి నన్ను అయితే.
కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కనులార చూడవమ్మా, వేగే కదలగా శ్రీమంతమాయెను ప్రేమ దేవతకు నేడే, కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కనులార చూడవమ్మా.
ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులు ఇలా హారతి అయితే అద్దుతారండి. కళ్ళకు అద్ది అక్షింతలు వేస్తారు. రమ్య వాళ్ళ చెల్లి దివ్య ఆశీర్వాదం తీసుకుంటుంది వాళ్ళ అక్క దగ్గర. తను అలేఖ్య అండి, బాబు వాళ్ళ ఫ్రెండ్ కుమార్ భార్య, ఇంకా వాళ్ళ బాబు. రమ్య వాళ్ళ అన్నయ్య, మరిది, మా ప్రసాద్ ముగ్గురు ట్రెడిషనల్గా రెడీ అయ్యారు చూడండి. ఇప్పుడే వచ్చిందండి మా చెల్లెలు రాధా మంగయ్య విష్ణుప్రియ నగర్ నుండి. తను వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. తను మినీ పట్టు చీర తెచ్చి ఇలా స్వీటు ఫ్రూట్స్ తెచ్చి అయితే వండింపుతుందండి మా రమ్యకి. అయితే రామయ్య వాళ్ళ అబ్బాయి అండి. చూడండి వాడు నేను ఫోటో తీస్తుంటే ఎలా చేస్తాడో అసలు. నా ఫోన్ లాగేసుకుంటాడంట, నా మీదకు దూకేస్తా. హీరోనేమో కుమార్ వాళ్ళ బాబు అండి. వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. నేను ఫోటోలు వీడియోలు తీస్తున్నాను, వాడు నాకేసి చూస్తాను చూడండి ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్లు అయితే ఇస్తాడు ఈ బాబు అయితే. చూస్తున్నారా చూడండి వాడు ఎలా చేస్తుండో అసలు. చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నాడండి బాబు అయితే. మరి ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.